Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. CM Jaganmohan Reddy గారి పైన ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు. మరి వాళ్ళ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళ నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇంతకీ ఏంటా ఫిర్యాదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు స్పందించాలి, ఈ అంశాలను ఖచ్చితంగా మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల మరి ఏదైతే వాలంటీర్స్కి సంబంధించిన వ్యవహారం అంటే మీటింగ్ పెట్టుకున్నారు కదా, వాలంటీర్స్తో సమ్మేళనం అనేది ఏదో పేరు పెట్టారు. పెట్టిన తర్వాత వాళ్ళు మాట్లాడుకొస్తుంది ఏంటి అంటే, ఇదిగో మనం షర్టు మడతేయాలి, వాలంటీర్స్ అందరం కూడా యుద్ధం ప్రకటించాలి అని చెప్పేసి అన్నారు. మామూలుగా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది, ఎన్నికల విధులకి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను కానీ వాలంటీర్ వ్యవస్థను కానీ వాడటానికి వీలు లేదు అని ఖణాఖండిగా చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వాలంటీర్స్ అందరూ కూడా మీరందరూ రెడీ అవ్వండి, సిద్ధంగా అండి, మనందరం యుద్ధం చేయడానికి సిద్ధం రేపు ఎన్నికల్లో అని చెప్పేసి అన్నారు. ఎవరి మీద చేస్తారు సిద్ధం, దేనికి? ఎన్నికలు అంటే ఎవరు ప్రజల దగ్గరకు ఉండాలి, ప్రజా సేవ చేయాలి. మీరు నిజంగా బ్రహ్మాండంగా చేసుంటే అది ప్రజలకు చెప్పండి, ఇక దానికి యుద్ధం చేయవలసిన అవసరం ఏమీ లేదు, అసలు యుద్ధంగా పరిగణించవలసిన అవసరం ఏమీ లేదు. సో మీరు బ్రహ్మాండంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అది ఇది సంక్షేమ పథకాలు 2.5 లక్షల కోట్లు ప్రజలకు డైరెక్ట్ బటన్ నొక్కుడు, అంతా సుభిక్షంగా ఉంది, ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి అనుకుంటున్నప్పుడు యుద్ధం ఎందుకు? వారు వన్ సైడ్ అవుతుందిగా. ఇప్పుడు మీరు చేసిన పరిపాలనకి వారు వన్ సైడ్ అయ్యింది, మీ పక్క కాదు వాళ్ళ పక్కకి వెళ్ళిపోయింది అది. సో దాన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం ఇప్పుడు అలా చేద్దాం, ఇలా చేద్దాం, వాలంటీర్ వ్యవస్థ వాడేద్దాం, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను ఇంకులు పూద్దాం, ఇది ఏంటో మరి ఎవరికి అర్థం కావట్లేదు. అయితే ఇప్పుడు దీనంతా కూడా అసలు ఎలక్షన్ కమిషన్ చెప్పిన దాన్ని ఉల్లంఘించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు దానిపైన ఫిర్యాదు చేయబోతుంది ఎవరో తెలుసా? వైసీపీకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అడుగు అడుగున అడ్డం తగులుతున్న రెబల్ ఎంపీ త్రిపులార్ గారు, ఆయన రఘురామకృష్ణంరాజు గారు. ప్రతి ఒక్క అంశంలో కూడా అడుగడుగున అడ్డం పడి ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి ఏంటి అనేది అన్నిటికంటే, అంటే ప్రతిపక్ష పార్టీలు అన్నిటికంటే కూడా పోరాటం చేస్తుంది మన ట్రిపుల్ ఆర్ గారే. మరి అటువంటి ట్రిపుల్ ఆర్ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఆ వాలంటీర్ వ్యవస్థ గురించి కానీ గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల గురించి కానీ మాట్లాడారో, రేపు ఉపయోగించుకోవాలి, యుద్ధం చేయాలి, మనందరం కలిసి శంఖం పూరించాలి, సిద్ధంగా ఉండాలి, ఇట్లాంటివన్నీ చేశారు కదా. వీటిపైన ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తే అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎట్లాగా స్పందిస్తుంది, వీళ్ళపైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నది? ఎందుకంటే ఇప్పుడు ఇది ప్రైవేట్ సైన్యమే కదా, ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారమే కాదు అది. ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగుల ఎవరైనా సరే ఇందులో వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళదా? పోనీ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, డైరెక్ట్ రిక్రూట్మెంటేనా, డైరెక్ట్ పోస్టింగ్ ఇచ్చేస్తున్నారా, లేకపోతే ప్రొబేషన్ పీరియడ్ అని చెప్పేసి కొంతకాలం ఆపుతున్నారా? 15,000 జీతానికి వాళ్ళు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ అని చెప్పేసి 3 సంవత్సరాలు చేయించుకున్నారు.
మరి అట్లాంటప్పుడు డైరెక్ట్ ఎంప్లాయీస్ ఎలా అవుతారు వాళ్ళు? ఇప్పటికీ అసలు ఆ సిస్టమ్ అనేది కరెక్టా కాదా అనేది కోర్టులు కరెక్ట్గా చెప్పలేదు. సో వాళ్ళు ఉంచుతారా, కంటిన్యూ చేస్తారా, లేకపోతే పరిస్థితి ఏంటా అనేది, సో లేదా వేరే డిపార్ట్మెంట్కి ఏమైనా బదిలీ చేస్తారా అనేది, అంటే ఈ వ్యవస్థ అలాగే ఉంటుందా, మారుస్తారా లేదా అనేది. సో ఈ అంశాలన్నీ ఇప్పుడు ప్రక్కన పెడితే వీళ్ళని అక్కడ ఎన్నికల విధుల్లో వాడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇన్ని తెలివితేటలు ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఇంతమంది ముఖ్యమంత్రులు పరిపాలించారు కదా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, ఏ ముఖ్యమంత్రికి లేనన్ని తెలివితేటలు మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయా? అంటే వ్యవస్థలన్నిటినీ కూడా ఆయనే క్రియేట్ చేసేసుకోవటం, ఇంకా ఆయన సైనికులుగా ఉపయోగించుకోవడం, అంటే ఇక చరిత్రలో ఎప్పుడు ఎవరు గెలవకూడదు అనే ఉద్దేశంగా వీళ్ళందరూ కూడా ఆయనకే పనిచేయాలంటారా? కానీ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అలాగే ఉందా? నేను రాత్రి కొంతమంది మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులే 100% ప్రభుత్వం మారబోతుంది అని కూడా చెప్తున్నారట. వాళ్ళే చెప్తున్నారంట, వాలంటీర్లు కొంతమంది చెప్తున్నారట. సో దీన్ని బట్టి ఏమై ఉంటుంది అసలు వాస్తవం? ఈ గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల్లో కూడా అసంతృప్తి ఉన్నది. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. సపోర్ట్ చేయొచ్చు ఎంతో కొంతమంది, మామూలుగా అన్ని డిపార్ట్మెంట్లో ఉంటారు కదా, అదేవిధంగా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు కూడా ఉండి ఉండవచ్చు. కానీ తటస్థులు అంటే ఎప్పుడైనా సరే ఈ న్యూట్రల్ గా ఉన్న వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీని ఏ పార్టీని భుజాన్ని వేసుకోరు. ఎవరి పరిపాలన తీరు బాగుంటే వాళ్ళది, ఎవరి పరిపాలన తీరు బాగోకపోతే వాళ్ళు వ్యతిరేకంగా మాత్రం ఉంటారు. సో ఇటువంటి వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాత్రం వ్యతిరేకంగా ఉన్నారు. సో రాత్రి నాతో మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఇదే పరిస్థితి. అది కూడా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులే. మరి ఆ వ్యవస్థను తీసుకొచ్చింది, ఆ ఉద్యోగాలు కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారేగా. కానీ మరి ఆయనకే ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? అసలు ఈ వ్యవస్థను తీసుకురావడానికి గల కారణం ఏంటి అంటే ఏదో ప్రజలను ఉద్ధరించడానికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అధికారంలోకి రావడానికి అనే ఉద్దేశం మీద ఈ యొక్క వ్యవస్థలను సృష్టించుకొని, తీరా మన స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగులే కదా ఉన్నది అక్కడ ఎన్నికల విధుల్లో, ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు, అటువంటి వారిని తీసుకొని ప్రక్కన పెట్టేసి ఈ విధంగా చేయాలి అంటే ఏదైతే సిపిఎస్ రద్దు విషయం ఉందో దానికి సంబంధించిన అంశంలో వాళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈసారి మీకు దెబ్బేస్తారనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకెళ్లి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న టీం ఉంది కదా, వీళ్ళందరం పెట్టేద్దాం అనే ఉద్దేశంలో ఉన్నారా? అదే జరిగితే ఇక అసలు రాజ్యాంగం ఎందుకు, ఈ వ్యవస్థలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఇక ఇంతవరకు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తులాగా ఉంటది ఇక. సో ఇదే వ్యవహార శైలిలో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇదే తరహాలో రాజకీయం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ముఖ్యమంత్రి అయ్యేవారు కాదా? అయ్యేవాళ్ళ? చెప్పండి, మీరే చెప్పండి.
ఇదే వ్యవహార శైలిలో కనుక తెలుగుదేశం పార్టీ కూడా వ్యవహరించుంటే వైసీపీ వాళ్ళు అంత చక్కగా 2019లో పాదయాత్రలు చేసుకుని బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని స్థాపించే కెపాసిటీ వచ్చేదంటారా? అది మీరే ఆలోచించాలి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని నా సైన్యం అని చెప్పేసి, గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు నా దళం అని చెప్పేసి ఈ విధంగా చేసేసి చివరికి ఎన్నికల సమయంలో వాళ్ళని ఉపయోగించుకుని ఎలాగోలా మరలా అధికారం చేపట్టాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఆయన ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయబోతున్నారు. మరి చూద్దాం ఎలక్షన్ కమిషన్ దీనిపైన ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అనేది తెలియాలి అంటే ఆ ఫిర్యాదు స్వీకరించిన తర్వాత వాళ్ళ స్పందన ఎదురు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను ఉద్దేశించి యుద్ధానికి సిద్ధంగా అండి, పోరాడదామని చెప్పేసి ఆయన వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల్ని ఎన్నికల విధుల్లో వాడుకోవాలని చూస్తున్న దానిపైన మరి రఘురామకృష్ణరాజు గారు ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు చేస్తానన్నారు కదా, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.